Hello viewers, I'm Doctor Nithesha, Tina Fertility and I V F Center, Mahabubnagar. డెలివరీ తర్వాత వచ్చే పొట్టను తగ్గించుకోవడం ఎలా, ఇవాళ ఆ పాయింట్స్ చెప్తాను. మీరు ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడే మీ యొక్క వెయిట్ గెయిన్ అనేది మీరు చెక్ చేసుకోవాలి. వెయిట్ గెయిన్ అనేది మీరు లెవెన్ కేజీస్ కన్నా ఎక్కువగా కాకూడదు. ఈ లెవెన్ టు సిక్స్టీన్ కేజీస్ అనేది ప్రెగ్నెన్సీలో కంపల్సరీగా పెరగాలి అనే టాపిక్ అనేది ఇప్పుడు అవుట్డేటెడ్ అయిపోయింది. సో మీరు లెవెన్ కేజీస్ కన్నా తక్కువే ప్లాన్ చేసుకోండి. అంటే ఓవరాల్ ఒక నైన్ టు టెన్ కేజీస్ పెరిగితే సరిపోతుంది. మీరు ఎక్కువ బరువు ఒకవేళ పెరిగినట్టయితే ఆ బరువు మొత్తము మీ ఫ్యాట్, విజరల్ ఫ్యాట్ అంటే మీ పొట్ట లోపలికి కూడా ఫ్యాట్ అనేది చేరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు హెల్దీ ఫుడ్ తీసుకోండి, బ్యాలెన్స్ డైట్ తీసుకోండి. మీ డెలివరీ టైంలో కూడా more than eleven kgs gain అవ్వకూడదు. మీరు డెలివరీ అయిపోయిన తర్వాత మీరు వెంటనే ఎలా తగ్గించుకోవాలి అని అనుకుంటే ఫస్ట్ మీరు బ్రెస్ట్ ఫీడింగ్ స్టార్ట్ చేయండి. బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల మీ బాడీలో ఉన్న వెయిట్ అనేది చాలా మటుకు లూజ్ అవుతారు. అండ్ డెలివరీ టైంలో మీరు ఆటోమేటిక్గా ఫైవ్ టు సిక్స్ కేజీస్ తగ్గిపోతారు. ఎందుకంటే మీ బేబీ డెలివరీ అయిపోయిన తర్వాత దాంతోపాటు ఉమ్మనీరు, మాయ ఇవన్నీ బయటికి వచ్చేస్తాయి. ఇంకా మీరు remaining four to five kgs అనేది ఉంటారు. ఈ ఫోర్ టు ఫైవ్ కేజీస్ మీరు బ్యాలెన్స్ డైట్ మెయింటైన్ చేస్తూ, మీరు బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తూ, దాని తర్వాత ఒకవేళ ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేస్తే మీరు చాలా తగ్గిపోతారు. మీరు ఈ వెయిట్ గెయిన్ అనేది నైన్ మంత్స్ లోపల మీరు ఈజీగా తగ్గించుకోవచ్చు. మీరు ఖచ్చితంగా మీ ఎక్సర్సైజెస్ అండ్ డైట్ని ఫాలో అవ్వండి. ఎక్సర్సైజెస్ పోస్ట్ పార్టంలో ఏం చేయాలి అనేది నేను ఒక సపరేట్ వీడియో చేస్తాను, మీరు ఆ వీడియోలో చూడొచ్చు. సింపుల్గా మీరు పడుకొని మీ కాళ్ళు అనేవి స్ట్రైట్గా, మోకాళ్ళు వంపకుండా స్ట్రైట్గా పైకెత్తుతూ ఉండండి. ఇవి చాలా సింపుల్ ఎక్సర్సైజెస్. అయితే డెలివరీ తర్వాత ఇవి ఎప్పుడు స్టార్ట్ చేయొచ్చు అని అడుగుతారు. డెలివరీ తర్వాత మీరు టూ మంత్స్కి స్టార్ట్ చేయొచ్చు. ఒకవేళ మీకు సిజేరియన్ సెక్షన్ కనుక అయితే త్రీ మంత్స్ తర్వాత ఈ ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేయండి. Pelvic floor exercises and Kegel exercises చేయాలి. అంటే ఈ సపరేట్ ఎక్సర్సైజెస్ అనే వీడియో సపరేట్ నా ఛానల్లో ఉంటుంది, మీరు చూడొచ్చు. ఈ పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజెస్ ఏంటంటే మీరు ఎప్పుడైనా కూడా కూర్చొని కానీ పడుకొని కానీ మీ పొట్ట అనేది లోపలికి తీసుకుంటూ గాలి తీసుకుంటూ వదలాలన్నమాట. సో పొట్ట అనేది లోపలికి పోవాలి అనేది ఈజీగా అలవాటైపోతూ ఉంటుంది. కిగిల్ ఎక్సర్సైజెస్ అంటే మీరు ఎక్కడైతే డెలివరీ అయ్యారో మీ యొక్క యోని భాగంలో ఉన్న మజిల్స్ అన్నీ చాలా టైట్ అయ్యి స్ట్రెంగ్తన్ అవుతాయి. అలానే ఆ టైంలోనే మీ పొట్టలో ఉన్న మజిల్స్ కూడా కోర్ స్ట్రెంథనింగ్కి గురవుతాయి. సో ఈ ఎక్సర్సైజెస్ కనుక మీరు చేస్తే ఖచ్చితంగా మీ పొట్ట అనేది తగ్గుతుంది.